ఏళ్ల తరబడి అద్దెకు నివాసం ఉంటున్న కుటుంబాలను పట్టించుకోకుండా అనర్హులకు అందజేశారని గజ్వేల్ పట్టణానికి చెందిన ప్రజలు సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేశారు. పలుమార్లు అర్హులుగా గుర్తించి సర్టిఫికెట్లు ఇచ్చి మంజూరు చేసిన ఇళ్లను మరెవరికీ కేటాయించారని ఆవేదన వ్యక్తం చేశారు. సంవత్సరాల తరబడి ఇండ్ల అద్దెలు కట్టలేక, పిల్లలకు చదువులు చెప్పించుకోలేక, పెరుగుతున్న నిత్యావసరాల భారాన్ని మోయలేక బ్రతుకులు భారంగా మారుతున్నాయని విలపించారు. సిఐటియు జిల్లా ప్రెసిడెంట్ సందబోయిన ఎల్లయ్య వారికి మద్దతు తెలిపారు. నిరుపేదలకు పునరావాసం కల్పించాల్సిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అనర్హులకు అందివ్వడం పట్ల మండిపడ్డారు. ప్రజలందరి సమక్షంలోనే అర్హుల గుర్తింపు చేపట్టాలని అధికారులను డిమాండ్ చేశారు. అర్హులైన పేదలకు న్యాయం జరిగే వరకు సిఐటియు పక్షాన పోరాడతామని ధీమా వ్యక్తం చేశారు. అనంతరం కలెక్టర్ కార్యాలయంలో బాధితులతో కలిసి వినతి పత్రం అందజేశామన్నారు.
అప్పుడు గీతారెడ్డి పీరియడ్లో వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మాకు అరవై ఎనిమిది సర్వే నెంబర్ భూమిలో మాకు అరవై ఐదు గదాలు ఇచ్చిండు. పేదవాళ్ళని అప్పుడు సర్వే చేసిండు. మళ్ళా మాకు ఇచ్చినాక ఈ కేసీఆర్ గెలిచి గెలిచినాక డబుల్ బెడ్రూమ్లు కట్టి మీకే ఇస్తా అని ఆయన వాళ్ళకి ఇచ్చిండు. ఆయన పార్టీకి, మా పార్టీకి ఇయ్యలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గెలిచిండు కాంగ్రెస్ పరంగా. ఇప్పుడు మాకు మా భూమి మాకు ఇవ్వాలి. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చింది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చింది, మాది మాకు ఇవ్వాలి. మరి ఇప్పుడు వాళ్లకు రేషన్ కార్డు ఉంటే ఆధార్ కార్డు లేదు, ఆధార్ కార్డు ఉంటే రేషన్ కార్డు లేని వాళ్ళకి ఇచ్చుడు అవసరమా? మాకు పొట్టగొట్టి వాళ్ళకి ఇచ్చుడు అవసరమా? నిన్న వచ్చిన వాళ్ళకు మాది యాభై ఏళ్ళ సర్వీస్ గజ్వేల్. మేము ఏం చేయాలి సారు? ఇక నీ కాలు మొక్తా రేవంత్ రెడ్డి సారు, మాకు మాత్రం అయితే దయచేసి మాకు డబుల్ బెడ్రూమ్ ఇవ్వగలరని నా యొక్క విజ్ఞప్తి.
ఇప్పటికే కలెక్టర్ గారికి గత రెండు మూడు దఫాలుగా మేము మేమంతా పేదలుగా ఉన్నాం. గత ముప్పై సంవత్సరాల కిరాయికి ఉంటా ఉన్నాం. పెరుగుతున్న ధరలతో పోల్చినప్పుడు ఈరోజు కుటుంబం గగనమవుతూ ఉంది గడపడం. మరి గతంలో పదేళ్ల క్రితం మా అందరు కూడా పట్టా సర్టిఫికేట్ ఇచ్చారు. మరి మేమంతా అర్హులుగా ఉన్నాం కాబట్టి మా అందరికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలని చెప్పేసి కూడా ఇప్పటికీ రెండు మూడు దఫాలుగా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అదే క్రమంలో మరి గత టీఆర్ఎస్ ప్రభుత్వం గజ్వేల్ పట్టణంలో మరి పదిహేను వందల యాభై మంది సెలెక్ట్ చేసి వాటిలో పదకొండు వందల మందిని డ్రా తీయడం జరిగింది. కానీ వాటిలో ఒకే కుటుంబానికి చెందినటువంటి ముగ్గురికి నలుగురు రావడం జరిగింది. అదేవిధంగా సొంత ఇండ్లు, భూములు, స్థలాలు ఉన్న వారికి పేర్లు రావడం జరిగింది. దీనివల్ల ఏం జరిగిందంటే ఎవరైతే కిరాయికి ఉంటా ఉన్నారో వారందరికీ కూడా అన్యాయం జరిగిన పరిస్థితి ఉంది. అందుకోసం మేము చెప్పాల్సిన ఒకటే, గజ్వేల్ పట్టణంలో ఎవరైతే కిరాయికి ఉంటారో వాళ్లకు ముందు ప్రయారిటీగా ఇల్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదే రూపంలో గత పది సంవత్సరాల క్రితం మరి పట్టా సర్టిఫికెట్లు పొందిరో వాళ్ళందరూ కూడా ఇప్పటికి కిరాయికి ఉంటున్న పరిస్థితి ఉంది. వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. మరి గత ప్రభుత్వం మరి వాళ్ళందరికీ ఇచ్చిన జాగాలో వాళ్ళు ఇండ్లు కట్టుకుంటే కూడా ఆ ప్రభుత్వం మరి వాళ్ళ ఇండ్లు కూల్చి మీకే మొదటి ప్రాధాన్యత ఇస్తానని మరి అప్పుడున్న గడ చైర్మన్ హనుమంతరావు గారు కావచ్చు, ఇప్పుడున్న ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఉన్నారు. అందుకోసం మరి ఆయన ఇచ్చిన వాగ్దానం అమలు చేయాల్సిన అవసరం ఉంది.